నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో ఇసుక లభ్యత, నూతన ఇసుక పాలసీ, దెబ్బతిన్న రోడ్లు, నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష చేశారు. సచివాలయంలో ఆయా శాఖల మంత్రులు, అధికారులతో మంగళవారం సీఎం సమీక్షలు నిర్వహించారు. గత ప్రభుత్వ విధానాల వలన ప్రజలు అనేక సమస్యల్లో ఉన్నారని, వాటి పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి తెలిపారు. దీనికి అవసరమైన రూట్ మ్యాప్ సిద్ధం చేయాలని అధికారుల్ని ఆదేశించారు. సమస్యల తీవ్రత దృష్ట్యా తక్షణమే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దీర్ఘకాలికంగా ఎటువంటి ప్రణాళికలు అమలు చేయాలి అనే విషయంపై నిర్దిష్టమైన విధానాలతో అధికారులు పనిచేయాలని సీఎం అన్నారు. ఈ సమీక్షలో మంత్రులు కొల్లు రవీంద్ర, బీసీ జనార్దన్ రెడ్డి, కె అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్ తో పాటు ఆయా శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గన్నవరం విమానాశ్రయానికి మాజీ ముఖ్యమంత్రి జగన్ చేరుకున్నారు. ఆయనకి వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. విమానాశ్రయం నుండి తాడేపల్లి నివాసానికి జగన్మోహన్ రెడ్డి బయలుదేరారు. ఘన స్వాగతం పలికిన మాజీ మంత్రి మేరుగ నాగార్జున, పేర్ని నాని, వెల్లంపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్సీలు తలసిల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, మొండితోక అరుణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యేలు మల్లాది విష్ణు, కైలే అనిల్ కుమార్, సింహాద్రి రమేష్ బాబు, దూలం నాగేశ్వరరావు, మేయర్ రాయన భాగ్యలక్ష్మి.
శాసనసభ్యుల కోటాలో శాసన మండలిలో ఏర్పడిన 2 ఖాళీల ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికల నామినేషన్ ప్రక్రియ శాసనసభ కమిటీ హాల్లో నేడు జరిగింది. జనసేన పార్టీ తరపున అభ్యర్థిగా పిడుగు హరిప్రసాద్, తెలుగుదేశం పార్టీ తరపున సి రామచంద్రేలను ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ప్రతిపాదిస్తూ నామినేషన్లు దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారి ఎం విజయరాజు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి పివి సుబ్బారెడ్డి నామినేషన్లు స్వీకరించారు. జనసేన పార్టీ ప్రతినిధులు నాదెండ్ల మనోహర్, శ్రీ కందుల దుర్గేషు, శ్రీమతి లోకం మాధవి, మండలి బుద్ధప్రసాద్, తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు పయ్యావుల కేశవ్, ఎన్ఎండి ఫరూక్, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఏలూరి సాంబశివరావు హాజరయ్యారు.
గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ లో బాబా గారి గృహంలో మీడియాతో సూఫీ మత గురువు మాట్లాడుతూ, నేను ఒక సూఫీ మత గురువుని. నేను హనుమాన్ జంక్షన్ లో 20 సంవత్సరాల నుంచి మెడిటేషన్ మాత్రమే చేయిస్తాను. ఇటీవల కొన్ని రోజులుగా నాపై కొంతమంది సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు. నాకు కులం లేదు, మతం లేదు. అనేక ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా నా దగ్గరకు వస్తూ ఉంటారు. నేను ఎటువంటి ఆపరేషన్ చేయను. నా దగ్గరకు వచ్చిన వారికి ఒక వాటర్ బాటిల్ నీరు, కొంచెం మట్టి మరియు నేను నమ్ముకున్న దేవుడు తాయెత్తిస్తాను తప్ప ఏ ఇతర మందులు ఇవ్వను అని తెలిపారు. ఎవరో కొందరు నాపై దుష్ప్రచారం చేస్తున్నారు, కానీ ఇలాంటివి నేను పట్టించుకోవటం లేదని తెలిపారు. కావాలంటే మీరు ఇక్కడికి వచ్చిన వారిని ఎవరినైనా మీరు విచారణ చేసి కనుక్కోవచ్చని మహమ్మద్ అక్బర్ షరీఫ్ సూఫీ విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
హనుమాన్ టెంపుల్ ఎదురుగా ఉండేవాడిని ఇదివరకు గతంలో. 5 ఏళ్ళైంది ఇక్కడికి వచ్చి. నేను ఇక్కడ ఎవరో నాది ఒక పబ్లిసిటీ లేదు, యూట్యూబ్ లేదు, ఒక బ్యానర్ లేదు, ఒక బోర్డు లేదు, ఒక పిఆర్ఓ లేడు నాకు. ఒకరికొకరు మోర్ పబ్లిసిటీగా వస్తున్నారు. వాళ్ళకి నా దగ్గరికి వస్తున్నారు, బాబా గారు ఆశీస్సులు తీసుకుంటున్నారు, మాకు తగ్గింది అన్నారు. ఒకరు నోటంటే ఒకరు, ఒకరు నోటంటే ఒకటి క్రౌడ్ పెరుగుతున్నారు. ఈ లోపల నేనేంట్రా అంటే ఈ జనం అనుకోకుండా పెరిగారా అని చెప్పేసి గత 20 ఏళ్ళుగా నేను ఫ్రీ సర్వీస్ చేశాను. ఇప్పుడే నేను ఒక 3-4 నెలల నుంచి 100 రూపాయలు సర్వీస్ తీసుకుంటున్నాను. వాళ్ళ భోజనాలు పెడతాను నేను వచ్చిన వాళ్ళందరికీ. తర్వాత ప్రీపెయిడ్ ఫ్రీ పార్కింగ్ ఒక 4 ప్లేసులు ఉన్నాయి. 25 దీనికి వాచ్మెన్లు ఉన్నారు క్లియరెన్స్కి. వీళ్ళ ఖర్చుల నిమిత్తం 100 రూపాయలు తీసుకున్నాం. ఒక పేషెంట్, ఇలా చెప్పకూడదు నేను, ఒక పేషెంట్ ఏమంటే నలుగురు వచ్చినా వాళ్ళకి దాంట్లోనే భోజనం. మరి ఎందువల్ల నాకు డాక్టర్ కానీ డాక్టర్ అని ఇంకోటి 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 ఎలిగేషన్స్ ఇస్తున్నారు. గతంలో కూడా కొన్ని ఎలిగేషన్స్ చేశారు, అన్నిటిని నేను ఎదుర్కొంటూ వస్తున్నాను.
ఏంటి నాకైతే చేయాలనేది ఏం లేదు. నా దగ్గర నేనైతే ఎవరిని పిలవట్లేదు. మీరు చెక్ చేసుకున్నా నా యూట్యూబ్ ఏమి ఉండదు, కనీసం నా యాడ్ ఉండదు. ఇక్కడ నుంచి మీరు ఎంత ఎత్తుకున్నా కానీ బోర్డు దొరకదు. చిన్న బోర్డు ఒకటి పెట్టాను నేను, ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అక్కడికన్నా నేను ఆయన పేరు ప్రస్తావించకూడదు. ఇక్కడికైనా ఒక ప్రముఖులు ఉన్నారు, ఆయనకి వెళ్ళి ఇబ్బంది పెడుతున్నారు అని నేను ఆ బోర్డు పెట్టా, బాబా గారింటికి దారి ఇదని. ఆయనకి ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఆ చిన్న బోర్డు పెట్టాను. అంతకు మించి వేరే ఉద్దేశం ఏం లేదు. నేను ఇక్కడ కరప్షన్ కలెక్షన్ ఏమి లేదు. ఇవన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు హ్యాపీగా. సరిగ్గా ఉండకపోవచ్చు.
డాక్టర్ గారు కాదు కదా సార్, మీరు మెడికల్ సర్టిఫికేట్ లేదు కదా సార్, మీరు వైద్యం ఎలా చేస్తున్నారు?
నేను అసలు వైద్యం ఎక్కడ చేస్తున్నా?
వైద్యం చేస్తున్నారు అంటున్నారు కదా సార్.
అదే నేను వైద్యం మీరు చూడాలి వైద్యం చేస్తున్నారని. నేను ఒక హీలింగ్ మెడిటేషన్ గురువుని. ఇక్కడ నేను నా దగ్గర వచ్చి ఇప్పుడు మీరు వచ్చారు కదా, చీకటి రూమ్ లేదు, ఆపరేషన్ థియేటర్ లేదు, ఒక ఇంజక్షన్ లేదు, నేను ఒక ప్రిస్క్రిప్షన్ లేదు, ఒక ట్యాబ్లెట్ లేదు, ఏమీ లేదు. మీరే ఎత్తుక్కోండి అది. ఇప్పుడు అంటే వేరేగా తప్పుగా మీరు అనుకోవద్దు. మీ డ్యూటీ గారు మీరు చేయండి.
సోషల్ మీడియాలో వస్తుందండి.
ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి మీ డ్యూటీ మీరు చేయండి. దాంట్లో ఏమన్నా ఇప్పుడు జనాన్ని కూడా నేను జనరల్గా కొద్దిగా సపోర్ట్ చేశాను. నేను ఎప్పుడు ఇంతవరకు లైఫ్లో చేయలేదు. నాకు సూఫీజం, కులం లేదు, మతం లేదు. నేను వైద్యం ఏం చేస్తున్నాను అందరూ ఇక్కడే పెట్టా, ఎందుకంటే పంపించేశాడు అనుకున్నా.
తీసుకుంటారా? ఇచ్చేయండి, పెట్టారు. ఐదు వందలు.
నేను వైద్యం ఏం చేస్తున్నా, డాక్టర్ రూమ్ ఎక్కడ ఉందో ఏంటో మీరు ఎన్ని, నాకు డబ్బులు ఎవడెంత ఇస్తున్నాడో ఇవన్నీ ఏంటంటే అండి, ఒకటండి, అన్నదానాలకి మీరు వాళ్ళు నచ్చి ఇచ్చినప్పుడు రేపు పొద్దు నేను ఇచ్చానని చెప్పేసి వేరే ఎవడో వచ్చేసి దాటిపోయి నేను 50 లక్షలు ఇచ్చానని అంటే దాన్ని తీసుకుంటే నేను చేయగలిగింది ఏం లేదు. ఇది ఇంకా నాకు మాట్లాడతాం ఇంతకన్నా రాదు. కొద్దిగా ఏంటంటే మా భాషా విధానం కూడా తేడా అవుతుంది మమ్ముడిన్స్ కాబట్టి. ఇంకా మీకు ఎవరిని అడిగితే నేను దానికి సమాధానం ఇస్తాను.
అంటే ఇప్పుడు పోలీసులు వచ్చి ఆమె చెక్ చేశారా?
ఏం లేదండి, వాళ్ళ వల్ల కూడా నాకు ఎటువంటి ఇబ్బంది లేదండి. నాకు వచ్చి ఏం చెప్పలేదు వాళ్ళు, నాకేమి.
సంక్షేమ రాజ్యానికి ఆద్యుడు చంద్రబాబు అని రాష్ట్ర టీడీపీ నేత ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు తెలియజేశారు. బాపులపాడు మండలం రంగన్నగూడెంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దశ దిశ నిర్దేశంతో గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు ఆదేశాలతో ఈరోజు తెల్లవారుజామున Krishna జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ప్రజా ప్రతినిధులు, సచివాలయ సిబ్బంది, ముఖ్య టీడీపీ నాయకులు పండగ వాతావరణంలో ఇంటింటికి స్వయంగా వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తొలుత గ్రామ ప్రముఖులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, గ్రామ సర్పంచు కసుకుర్తి రంగమణి, ఎంపీటీసీ సభ్యులు పసులూరు లక్ష్మీనారాయణ, ఎంపీటీఎస్ అధ్యక్షులు మొవ్వ శ్రీనివాసరావు చేతుల మీదుగా వృద్ధాప్య, వితంతు, దివ్యాంగుల పెన్షన్ ని లబ్ధిదారులకు అందజేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జై చంద్రన్న, జై హో చంద్రన్న. 7000 పెన్షన్ ఇచ్చినందుకు జై హో చంద్రన్న.
7,000 పెన్షన్ ఇచ్చినందుకు జై హో చంద్రన్న. వర్ధిల్లాలే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలే నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై హో చంద్రన్న. 7,000 పెన్షన్ ఇచ్చినందుకు జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. వర్ధిల్లాలే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. 7,000 పెన్షన్ ఇచ్చినందుకు జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. 7,000 పెన్షన్ ఇచ్చినందుకు జై హో చంద్రన్న. వర్ధిల్లాలే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలే నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలే ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలే ఎంపీ బాలశౌరి గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. 7,000 పెన్షన్ ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. కుడి చేయి పైకెత్తండి. జై హో చంద్రన్న. వర్ధిల్లాలే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలే నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై హో చంద్రన్న, జై హో చంద్రన్న. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవాళ Krishna జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగనగూడెం గ్రామంలో గ్రామ ప్రజాప్రతినిధులు అందరూ గ్రామ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీఆర్ భరోసా పంపిణీల కార్యక్రమం పండగ చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు, అట్లాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి చిత్రపటాలకి పాలాభిషేకం చేసి మనం ఘనంగా సత్కరించుకోవటం జరిగింది. వాళ్ళకి జేజేలు పలకటం జరిగింది. ఇవాళ ఎన్నికల్లో ఏదైతే చెప్పారో నారా చంద్రబాబు నాయుడు గారు 3,000 4,000 చేస్తానని, అట్లాగే ఏప్రిల్ మే జూన్కు సంబంధించి 7,000 ఇస్తానని ఇవాళ 7,000 రూపాయలు ఇవ్వటం జరిగింది ఒక్కొక్క లబ్ధిదారుడికి. అట్లాగే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 65,18,000 మందికి 4,408 కోట్లు మంజూరు చేయటం జరిగింది. అట్లాగే Krishna జిల్లాలో చూస్తే 2,42,000 మందికి 162 కోట్లు ఇవాళ మంజూరు చేయటం జరిగింది. గన్నవరం నియోజకవర్గం వ్యాప్తంగా చూస్తే ఇవాళ 48,000 పెన్షన్లకి 32 కోట్లు ఇచ్చారు. బాపులపాడు మండలంలో ఈ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.